Welcome to VV9 news channel. NTR జిల్లా విజయవాడ కర్పూరి ఠాకూర్ శత జయంతి ఉత్సవాలు ముగింపు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ శత జయంతి వేడుకలకు అధ్యక్షత వహించిన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఎం రవీంద్రబాబు ఆయన తొలి పలుకులు పలుకుతూ జాతి నిర్మాణం కోసం చైతన్యవంతమైన ప్రణాళికలను చేపడదాం, మన మార్గదర్శకాలు లాల్ బహదూర్ శాస్త్రి, కర్పూరి ఠాకూర్ల మార్గదర్శకంలో నడుద్దామని రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఎం రవీందర్ బాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎం రవీంద్రబాబు, బి రామారావు, ఐఏఎస్ సిఈఓ, రైతు సాధికార సంస్థ కేసర శంకర్రావు, కొలనకొండ శివాజీ, కనకారావు, బ్రహ్మయ్య, సిఐ నాగరాజు, కార్యనిర్వహణ అధ్యక్షులు కొమ్మవరపు భానుప్రసాద్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్ నాయి బ్రాహ్మణులు, వివిధ హోదాల్లో ఉన్న నాయి బ్రాహ్మణ అధికారులు పాల్గొన్నారు.
వన్ ఇయర్ అనేక ప్రాంతాల్లో అనేక ఉత్సవాలు జరుగుతూ వచ్చాయి. సంబంధించి చాలా మంది ప్రముఖులు ఆర్టికల్స్ రాశారు పత్రికలలో. పత్రికలో రాసినటువంటి ఆర్టికల్స్ అన్ని క్రోడీకరించి ఐదుగురు సభ్యులతో కూడిన సంపాదక వర్గం ఇవాళ ఆ పుస్తక రూపంలో తీసుకొస్తుంది. ఆ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరిస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి కోరుతున్నాం. బడుగు వర్గాల బీసీల ఆశాజ్యోతి, బీసీల ఉద్యమ నాయకులు కేసరి శంకర్రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మన జన మనం ఇక్కడ అసెంబ్లీ కావడం జరిగింది. ఇలాంటి చక్కటి కార్యక్రమంలో ఒక మహానాయకుడి గురించి, వారి సేవల గురించి మనం మరొకసారి గుర్తు చేసుకోవడం చాలా అవసరం. అది మన అదృష్టంగా భావిస్తున్నాను. దీనిలో భాగంగా ఈ కార్యక్రమానికి వచ్చేసి వేదిక మీద ఆశలైన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. మన యంగ్ జనరేషన్, చాలా ఈ లేటెస్ట్ యంగ్ జనరేషన్స్ మన జననాయకుడు కర్పూర్ ఠాకూర్ గురించి, వారి సేవల గురించి, ఎలాంటి పరిస్థితుల్లో వారు తన రాజకీయ రంగ ప్రవేశం చేయడం అయితేనేమి, అత్యున్నత స్థానానికి వెళ్ళడం ఎలా వెళ్ళాడు అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. మనలో కూడా చాలా మందికి భారతరత్న వారికి సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన తర్వాత దానిపైన ఇంకా ఎక్కువ చర్చ జరిగింది. చాలా ఆలస్యమైనప్పటికీ మన జననాయకుడికి ఆ యొక్క అరుదైన గౌరవం లభించడం మనందరి ఓబీసీ వర్గాలకు, ఎస్పెషల్లీ ఎంబీసీ వర్గాలకు దక్కిన గౌరవంగా మనందరం కూడా భావించాలి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సేవలు గుర్తించి ఈ సెంచరీ సెలబ్రేషన్స్ కూడా గ్రాండ్గా చేశారు. వివిధ రాష్ట్రాల్లో కూడా మన గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో కూడా చూశాం. చాలా చోట్ల కూడా వారి యొక్క శతజయంతి ఉత్సవాల ముగింపు కార్యక్రమం చాలా చక్కగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అసెంబ్లీ వారి గురించి చర్చించుకుంటున్నాం. దాంతోపాటు వారు చేసి అందరికీ పాపులరైజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఆ కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. సో వారి యొక్క రాజకీయ జీవితం మనం ఆలోచిస్తే 1924 మనకి ఇండిపెండెన్స్ కంటే ముందే వారు జన్మించారు. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా బీహార్ లాంటి రాష్ట్రము, ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నత కులాల యొక్క డామినేషన్ ఉన్న పరిస్థితుల్లో వారి యొక్క ప్రస్థానం అతి నిరుపేద కుటుంబం నుంచి ప్రస్థానం స్టార్ట్ అయ్యి వారి తండ్రి కులవృత్తి చేసుకుంటూ ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా వారి కులవృత్తిని కంటిన్యూ చేస్తూ విలువలకు కట్టుబడి ఆయన రాజకీయం చేశారు. మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటికీ ఆ యొక్క ఐడియాలజీ డిఫరెన్సెస్ వల్ల ఆయన సోషలిస్ట్ పార్టీ వైపు చూపి సమాజంలో అణగారిన బడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కొరకు సోషలిస్ట్ పార్టీ ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పేసి దాని వైపు వెళ్ళి ఇంత నిరుపేద కుటుంబంలో ఎంబీసీ కులం నుంచి వచ్చినప్పటికీ వారి యొక్క ప్రతిభతోనే ప్రతిభ గుర్తింపుగా బీహార్ లాంటి రాష్ట్రంలో అత్యున్నత పదవి ముఖ్యమంత్రిగా రెండుసార్లు 1970 నుంచి 77 పీరియడ్లో రెండుసార్లు వారు ముఖ్యమంత్రి కావడం, అలాగే మెనీ రిఫార్మ్స్ ఈ డౌన్ ట్రోడన్ కమ్యూనిటీస్ యొక్క వెల్ఫేర్ కొరకు మెనీ రిఫార్మ్స్, అప్పట్లో కంపల్సరీ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్, ఇంగ్లీష్లో కంపల్సరీ క్వాలిఫై అయితేనే వాళ్ళు ముందుకు వెళ్ళాలనే తరుణంలో అప్పట్లో ఈ డౌన్ ట్రోడన్ కమ్యూనిటీస్ పిల్లలకు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ పట్టు లేకుండా వాళ్ళు ఫెయిల్ అయిపోవడం, దాంట్లో ఆయన ఆఫ్టర్ రిలాక్సేషన్ అయితేనేమి, ఓబీసీల రిజర్వేషన్స్ ఇష్యూ, ఇట్లా మెనీ ఇష్యూస్ ప్రత్యేకం చేశారు. వారు ఈ ఓబీసీల యొక్క డెవలప్మెంట్ ఉన్నతికి మొట్టమొదటి వారి నుంచే శ్రీకారం చుట్టినట్లయింది. దాంట్లో భాగంగా రాబోయే ముందు వచ్చిన రోజుల్లో ఆ రాష్ట్రం బీహార్ రాష్ట్రంలో ఓబీసీ కులంలోనే చాలా మంది ముఖ్యమంత్రులు కావడం అదొక మాదిరిగా జరిగింది. సో వారి యొక్క జీవితం యంగ్ జనరేషన్స్ కానీ మనందరికీ కూడా ఆదర్శప్రాయం. ఏ రోజు కూడా ఆయన వాల్యూస్ కానీ మోరల్స్ గురించి డీవియేట్ కాకుండా ఆయన పదవిలో ఉన్నా కానీ పదవిలో లేకపోయినా కూడా తన పదవిని స్వార్థ ప్రయోజనాలు వాడకుండా జస్ట్ సమాజ సేవకే వినియోగించేసి చాలా అందరికీ ఆదర్శప్రాయమయ్యాడు. చాలా ఇవ్వడం చాలా గర్వకారణం. దాంట్లో భాగంగా మనం వారి యొక్క సత్యజయంతి ఉత్సవ సందర్భంగా ఈ ముగింపు కార్యక్రమంలో మనందరూ ఇక్కడ కలిసాము. సో వీళ్ళందరూ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి చక్కటి కార్యక్రమంలో మనం ఒక పుస్తక ఆవిష్కరణ కూడా చేస్తున్నాము. సో వారందరికీ ఈ కార్యక్రమంలో మీరందరూ చేసినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇప్పుడు కనకారావు గారు.
కులస్తులందరికీ ఆదర్శవంత నాయకుడిని మన చిన్న కులానికి రెస్పెక్ట్ చేయడం అన్నది కరెక్ట్ కాదేమో. సో అందుకొరకే దాని సింబాలిక్ మనం అన్ని బీసీ కులస్తులందరినీ కూడా, అందరికీ దేశంలో ఉన్న ఓబీసీ కులస్తులందరికీ ఆదర్శప్రాయుడు. బట్ మనకు స్వార్థంతో మనం గర్వంగా చెప్పుకుంటున్నాం, దాంట్లో తప్పు కూడా లేదు. బట్ ఆ మహానేతను ఓబీసీ కులస్తులందరూ కూడా ఆదర్శప్రాయంగా తీసుకొని అన్ని కులాల వాళ్ళు, ఎందుకంటే అలాంటిది రాష్ట్రంలో ఒక చిన్న కులము, నిరుపేద కులం నుంచి వచ్చి ఆ స్థాయిలో పోరాటం చేసి ఫుల్ టర్మ్ కాకపోయినా కూడా 2.5 years 2 టర్మ్లో చీఫ్ మినిస్టర్ అవ్వడం అనేది చాలా చాలా గ్రేట్ అచీవ్మెంట్. ప్రతి ఓబీసీ కులస్తులు గర్వపడాల్సిన అంశం అది. Thank you very much. ముందుంది మంచి కాలం, మంచి రోజులు వస్తాయి. నాయకులు మన వాళ్ళు చెప్పినట్లు గొప్ప గొప్ప నాయకులు పురాణాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, చెప్పుకోదగిన వ్యక్తులంతా మన వాళ్ళే ఉన్నారు. ఈ 50-60% మొత్తం ఈ యొక్క వరదలో కొట్టుకుపోతామని చెప్పి.